I told you people, please, through the media, I want to request everybody, please stay away from all these drinks. As rightly pointed out by our friend from the media and press, this time we are also deploying these alcohol breath analyzers. Alcohol breath analyzers, we have purchased quite a few. అవి అన్ని కూడా చెక్ చేసి పంపుతాం, ఎందుకంటే we don't want drunken behaviour in the counting halls. In the counting halls drunken తాగి అక్కడ వెళ్ళి గొడవ చేయకూడదు కాబట్టి ఆ ఉద్దేశంతో బ్రెత్ అనలైజర్స్ కూడా will be there at all the entry points అండి. I wanted to request everybody to behave sensibly and do not come drunk to the counting halls అండి. యాజ్ కౌంటింగ్ ఏజెంట్స్ కానీ, యాజ్ లీడర్స్ are representatives కానీ, please do not indulge in alcohol related behavior. So alcohol breath analyzers are a part of our security bandobast at all levels. Thank you.
Counting ఏజెంట్లు అక్కడ ఒకసారి లోపలికి వచ్చిన తర్వాత బయట తిరిగేదానికి లేదు. అంటే between third tier second tier కానీ, second tier and first tier కానీ, అంటే second tier first tier అంటే మేబీ కారిడార్స్, అక్కడ కూడా తిరిగేదానికి లేదు. ఎక్సెప్ట్ ఏదైనా నేచురల్ కార్ ఉంటే పర్మిషన్తో పోవడం తప్ప నుంచి ఇంకా ఇదే ఉండదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఈ కౌంటింగ్ ఏజెంట్ సంబంధించింది. సో దయచేసి మనకు ఈ జిల్లాలో చాలా పీస్ఫుల్ జిల్లాగా మనకు పేరుంది. మీరు ఎలక్షన్ ప్రాసెస్ కూడా గమనిస్తే మనకు ఎలక్షన్ ప్రాసెస్ ప్రజలు ఎక్కువ మంది రావడంతో పాటు కొద్దిగా అన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఎలక్షన్ ప్రాసెస్ అనేది రాత్రి 8, 9, 10 వరకు వెళ్ళిన మాట వాస్తవమే. కానీ ఎక్కడ కానీ వైలెన్స్ అనేది ఎటువంటి రికార్డు కాలేదు. టోటల్ పీస్ఫుల్గా ఎలక్షన్ ప్రాసెస్ మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో దానికి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్కి, ఇతర ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి కూడా పూర్తి స్థాయిలో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, హవెవర్ ఇప్పుడు కూడా మనం అదే కల్చర్, మనకు అదే ట్రెడిషన్ ఏదైతే ఉందో ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా కూడా కౌంటింగ్ ప్రాసెస్ ఇంతే పీస్ఫుల్గా ప్రశాంత వాతావరణంలో చేయగలుగుతామన్న ఒక దానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ, దానికి సంబంధించిన ఏమంటారు ఒక కాన్ఫిడెన్స్ కానీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది. సో ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఆ ప్రాసెస్ని కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇవి కాకుండా మనకు ఆ రోజు 4వ తారీఖున మనకు మిడ్ నైట్ 12 నుంచి మళ్ళీ 12 వరకు, అంటే 12 to 12 వరకు 4th ఈ 24 అవర్స్ లిక్కర్ సేల్ కూడా మనము బ్యాన్ చేయడం జరిగింది. సో అవి ఎటువంటి కూడా అమ్మకాలు జరగవు. దానికి సంబంధించిన ఆల్రెడీ మనకు ప్రొసీజర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే 144 సెక్షన్ కూడా ఆల్రెడీ అమల్లోకి ఉంచడానికి ఆల్రెడీ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాని తాలూకు కూడా సిపి గారు కూడా మాట్లాడతారు. Then